అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. భారతదేశం సూపర్ పవర్ జాబితాలో చేరదగిన దేశం అని భారత్ చిరకాల స్నేహితుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్నాడు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఇలా అన్నాడు. ఈ మాటలు ఇప్పుడు కూడా ఇంకా ట్రెండ్ అవుతున్నాయి. ఎందుకు అంటే రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ఈ నెల ఒకటవ తేదీన ఆర్ఐసి గురించి మాట్లాడాడు. ఆర్ఐసి అంటే రష్యా ఇండియా చైనా కూటమి. చైనా భారత్ల మధ్య వివాదాలను రెచ్చగొట్టడానికి నాటో బహిరంగంగా ప్రయత్నిస్తోంది అని ఈ సందర్భంగా లావ్రోవ్ అమెరికా అండ్ నాటో దేశాలను నిందించాడు. సో లావ్రోవ్ ఆర్ఐసి కూటమి గురించి మాట్లాడిన తరువాత భారత్ సూపర్ పవర్ జాబితాలో చేరదగిన దేశం అని పుతిన్ చెప్పిన మాటలు కూడా మళ్లీ ట్రెండింగ్లోకి వచ్చాయి. పుతిన్ చెప్పిన మాటలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. భారత్కి సూపర్ పవర్ కంట్రీ అవడానికి సరిపడు అన్ని క్వాలిఫికేషన్స్ కూడా ఉన్నాయి. అయితే రష్యాకి చాలా ఇంట్రెస్ట్ ఉంది భారత్, రష్యా, చైనాలు కలిసి నాటో కూటమి లాంటి ఒక బలమైన కూటమిగా ఏర్పడాలి అని. ఆబ్వియస్లీ ఇమాజిన్ చేస్తే ఇది సూపర్ ఐడియా, ప్రపంచాన్ని దుమ్ములేపే ఐడియా. ఆర్ఐసి అనే ఈ కూటమి ఏర్పడి పకడ్బందీగా గనక కొనసాగితే ప్రపంచం good morning, good afternoon, good ఈవినింగ్లు చెప్పి షటప్ స్టేటులో ఉండాల్సిందే వీటి ముందు. వాటికి నెక్స్ట్ ఆప్షనే ఉండదు. పుతిన్ మాటల్లో కేవలం డ్రీమ్ మాత్రమే లేదు, నిజం ఉంది. మొన్న పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడి చేసినప్పుడు భారత్ పాకిస్తాన్ని చిచ్చర పిడుగులా చెలరేగి విధ్వంసం సృష్టించింది. పాకిస్తాన్ ఠారెత్తిపోయింది. పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్ ఎంత భారీ దెబ్బ కొట్టింది, ఎంత నష్టం జరిగింది అనే లెక్కలు ఇంకా వేసుకుంటూ ఉంది. ఇంకా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది పాకిస్తాన్. ఇంత దారుణంగా పాకిస్తాన్ని దెబ్బతీయడంలో భారత్కి రష్యా ఆయుధాలు ఎంతగానో ఉపకరించాయి. రష్యాతో డిఫెన్స్ కొలాబరేషన్ ఒక అద్భుతం. రష్యా బ్రహ్మోస్ అనే అద్భుతమైన మిసైల్ని భారత్కి ఇచ్చింది. ఇవ్వడమే కాక భారత్లో వీటిని తయారు చేయడానికి, వీటితో భారత్ బిజినెస్ చేసుకోవడానికి కూడా అంగీకరించింది. వాస్తవంగా ఇది భారతదేశ ఆయుధ వ్యవస్థలోనూ ఆయుధ వ్యాపారం విషయంలోనూ గేమ్ చేంజర్ లాంటిది. బ్రహ్మోస్ మిసైల్స్ ని భారత్ భారత్లో మ్యానుఫ్యాక్చర్ చేస్తోంది. ఆర్మేనియా, ఫిలిప్పీన్స్ కి వీటిని సప్లై కూడా చేసింది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ని చీరి ఆరేయడంలో బ్రహ్మోస్ the main role. తర్వాత A K two nought three rifles రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి పుతిన్ గారికి మధ్య ఈ రైఫిల్స్ ని గురించిన ఒప్పందం జరిగింది. తక్కువ బరువు, ఎక్కువ ఖచ్చితత్వంతో పనిచేసే automatic and semi automatic calibre rifles ఇవి. పురాతన కాలం నుండి మన మిలిటరీ వాడుతున్న ఇన్సాస్ రైఫిల్స్ కు బదులుగా ఈ రైఫిల్స్ ని ఇచ్చారు. దీంతో మిలిటరీ అద్భుతంగా శక్తివంతంగా తయారైంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ రైఫిల్స్ ని కూడా భారత్లోనే తయారు చేయడానికి రష్యా అంగీకరించింది. కాబట్టి ఈ రైఫిల్స్ తో కూడా భారత్ ఇకపైన వ్యాపారం చేసుకోగలుగుతుంది. అలాంటి అవకాశం ఇచ్చింది రష్యా. ఉక్రెయిన్ తో యుద్ధం మొదలైన తర్వాత భారత్ రష్యా నుండి చౌక ధరకు పెట్రోలియం ఉత్పత్తుల్ని భారీ స్థాయిలో దిగుమతి చేసుకుంది. ఇతర దేశాలకు ఎగుమతి చేసి లాభపడింది. కుదంకులం న్యూక్లియర్ ప్లాంట్ రష్యా కొలాబరేషన్తో ఇది నడుస్తోంది. ఫ్యూచర్ ఎనర్జీ అయిన హైడ్రోజన్ అండ్ థోరియంల పైన రెండు దేశాలు సంయుక్తంగా పరిశోధనలు చేస్తున్నాయి. టెక్నాలజీ రంగం విషయానికి వస్తే ఇస్రో అండ్ రోస్కోస్మోస్ స్పేస్ ప్రోగ్రాంలో సహకరిస్తోంది. A I, cyber security, quantum tech రంగాలలో భాగస్వామిగా పనిచేస్తోంది. ఇలా చాలా రంగాలలో రష్యా సహకారం ఉంది. రష్యాకి అమెరికా, ఫ్రాన్స్ లాంటి దేశాలకి మధ్య ఉన్న తేడా ఏమిటి అంటే, రష్యా భారత్ సొంతంగా ఎదగడానికి అనుకూలంగా ఉంటుంది. తన టెక్నాలజీని సోర్స్ కోడ్స్తో సహా ఇచ్చి స్వయంగా తయారు చేసుకుని వ్యాపారం చేసుకునే విధంగానన్నమాట. ఇదే అమెరికా, ఫ్రాన్సులు కేవలం తమ మిసైల్స్ ఇంకా ఇతరత్రా టెక్నాలజీని అమ్ముకుంటాయి, అంతేగాని వాటి టెక్నాలజీని ఇవ్వవు. తమ వద్దే సీక్రెట్గా ఉంచేసుకుంటాయి. భారత్ జీవితకాలం ఆ దేశాలకు కస్టమర్గా ఉండిపోవాలి అంతే. అందుకే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ సోచి అనే ప్రాంతంలో భారత్ సూపర్ పవర్ దేశంగా మారే అవకాశం ఉంది అని చెప్పిన మాటలు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. రష్యా కేవలం దీని గురించి మాటలు మాత్రమే చెప్పి ఊరుకోలేదు. తన సామర్థ్యం మేరకు భారత్ స్వతంత్రంగా ఎదగడానికి సహకరిస్తోంది. Even S four hundred, S U fifty సెవెన్లను కూడా భారత్కు ఇవ్వడమే కాకుండా వీటి నిర్మాణ కేంద్రాలను కూడా భారత్లోనే ఏర్పాటు చేసే భాగస్వామ్య ఒప్పందాలకు కూడా రష్యా అంగీకారాన్ని తెలియజేస్తోంది. మరి ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి మనం మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో స్పష్టంగా చూశాం కదా. పాకిస్తాన్ అటాక్స్ ని హండ్రెడ్ పర్సెంట్ నిర్వీర్యం చేయడంలో మెయిన్ రోల్ పోషించింది ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థే. వీటిని కూడా భారత్లో నిర్మించడానికి ఒప్పందాలు జరుగుతున్నాయి. ఈ విధంగా రష్యాతో బాగానే ఉంది. రష్యా భారత్ల మధ్య దశాబ్దాల చెరగని స్నేహం, విశ్వసించదగిన బంధం ఉంది. పుతిన్ చెప్పిన మాటలు కేవలం భారత్ని పొగడడానికి చెప్పిన మాటలేం కావు. భారత్తో అన్ని రంగాలలో మేము మా సంబంధాలను అభివృద్ధి చేసుకుంటున్నాం. భారతదేశం ఒక గొప్ప దేశం. జనాభా విషయంలో ఒకటి పాయింట్ ఐదు బిలియన్ జనాభా కల అతి పెద్ద దేశం. ప్రతి సంవత్సరం ఈ జనాభాకు పది మిలియన్లు అదనంగా యాడ్ అవుతున్నారు. ఇంకా మేము మా ఆయుధాలను భారత్కి కేవలం అమ్మడమే కాదు, వాటిని కలిసి నిర్మిస్తున్నాం, కలిసి వ్యాపారం చేస్తున్నాం అంటూ మాట్లాడాడు పుతిన్. అయితే చైనా విషయం ఎందుకు డిఫరెన్స్? చైనాతో భారత్కి పరిష్కరించబడని సరిహద్దు సమస్యలున్నాయి. సరిహద్దులో అనేక ఘర్షణలు జరిగిన చరిత్ర ఉంది. ఇప్పుడు కూడా అరుణాచల్ ప్రదేశ్కి చైనా తన పేర్లు పెట్టడం, సరిహద్దు పొడవునా ఎయిర్ బేస్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని భారీగా ఏర్పాటు చేయడం, డోక్లాం లాంటి ప్రాంతాలలో మిలిటరీ స్థావరాలను పరిమితికి మించి మోహరించడం చేస్తూ వస్తోంది. ఇందుకు భారత్ కూడా అదే విధంగా సరిహద్దు ప్రాంతాలలో స్పందిస్తోంది. రష్యా కోరుకుంటున్న ఆర్ఐసి కూటమికి ఈ చైనా భారత్ల మధ్య ఉన్న శత్రుత్వం చాలా పెద్ద అడ్డంకిగా ఉంటుంది. భారతదేశ ప్రజల్లో కూడా చైనా పట్ల ద్వేషభావం ఇంకిపోయి ఉంది. ఈ ద్వేష భావనలని రాజకీయ పార్టీలు తమ ప్రచారానికి అనుకూలంగా ఉపయోగించుకుంటూ ఉంటాయి. ఇక్కడి ఛానల్స్ ట్రెండింగ్ టాపిక్గా చైనా శత్రుత్వాన్ని థంబ్నెయిల్స్తో విస్తృతంగా వీడియోలు చేస్తూ ఉంటాయి. సో ప్రజల్లో ఉన్న ఈ భావనలను రాజకీయ పార్టీలు అనుసరించాల్సి ఉంటుంది. కాబట్టి రష్యా భారత్ల మధ్య ఉన్న నమ్మదగిన సంబంధం చైనా భారత్ల మధ్య ఏర్పడలేదు. పైగా చైనాకి పాకిస్తాన్కి మధ్య విడదీయరాని బంధం ఉంది. పాకిస్తాన్ భారత్ పైన ప్రయోగించే ఆయుధాలలో ఎనభై శాతం చైనావే ఉంటాయి. ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్కి అనుకూలంగా, భారత్కి వ్యతిరేకంగా అనేక సార్లు చైనా తన వీటో పవర్ని ఉపయోగించింది. మసూద్ అజర్ని ఉగ్రవాదిగా భారత్ ఐక్యరాజ్య సమితిలో ప్రకటించే విషయంగా కూడదు అంటూ చైనా వీటో ఉపయోగించింది. ఇలా భారత్కి వ్యతిరేకంగా ఐదు సార్లు తన వీటోని ఉపయోగించింది చైనా. ఇకపోతే బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవ్స్ లాంటి భారత్కి చుట్టూ ఉన్న దేశాలలో చైనా తన స్థావరాలను ఏర్పాటు చేసుకుంటోంది. ఈ దేశాలలో చైనా ఏర్పాటు చేసుకున్న తరువాత ఆ దేశాలు భారత్ వైపు గుర్రుగా చూడడం మొదలైంది. ఆపరేషన్ సింధు సమయంలో చూడండి, చైనా పాకిస్తాన్కి మద్దతును ప్రకటించింది. వీటన్నింటికీ విరుగుడుగా భారత్ కూడా Act of East, Indo Pacific policy అనే పేర్లతో చైనా చుట్టూ ఉన్న దేశాలలో భారత్ బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటోంది. నేపాల్తో మరింత బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంది. మయన్మార్లో కాయదాన్ ప్రాజెక్టు విషయంలో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చరు, మిలిటరీ విషయాలలో సాయం చేస్తూ సంబంధాన్ని బలోపేతం చేసుకుంది. థాయిలాండ్తో హైవేతో లింక్ చేస్తోంది. శ్రీలంకతో బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకోవడంలో చైనాతో పోటీ పడుతోంది. మంగోలియాలో ఆయిల్ రిఫైనరీ లాంటి వాటితో సంబంధం పెట్టుకుంది. Philippines, Vietnam, Indonesia, Japan, South Korea, Taiwan, ఆస్ట్రేలియాలతో తన సంబంధాన్ని బలోపేతం చేసుకుంటోంది. ఈ దేశాలు అన్నీ కూడా చైనాతో నెగిటివ్గా ఉంటాయి. సో సీన్ ఏమిటి అంటే, చైనా భారత్ చుట్టూ తన కార్యకలాపాలతో బిగిస్తే, భారత్ చైనా చుట్టూ తన వ్యాపారం, స్నేహాలతో బిగిస్తోంది. మోడీ గారు వచ్చిన ఈ ఆరు నుండి పది సంవత్సరాలలో ఈ విధంగా చైనాను బిగించడం జరిగింది. అయితే రెండింటి మధ్య ఈ విధమైన శత్రుత్వం ఉంది కాబట్టి రష్యా కలలు కంటున్న ఆర్ఐసి కూటమి గురించి కేవలం కలగానే కనబడుతుంది. రష్యాకు ఎలిసిన్ అధ్యక్షునిగా ఉన్నప్పుడు భారత్కి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నారు. చైనాకు జియాంగ్ జెమిన్ అధ్యక్షునిగా ఉన్నారు. రెండు వేలవ సంవత్సరంలో మొదటిసారి ఈ రష్యా ఇండియా చైనా కూటమిని గురించి వీరు ముగ్గురు కలిసి చర్చించారు. అయితే రష్యాతో భారత్కి విడదీయరాని బంధం ఉంది, అలాగే చైనాతో శత్రుత్వం ఉంది. కాబట్టి ఇది చర్చల వరకే పరిమితమవుతూ వస్తోంది. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏమిటి అంటే, రష్యా చైనాల మధ్య కూడా చాలా సంబంధాలు ఉన్నాయి. కాబట్టి చైనా భారత్ల మధ్య రష్యా వారధిగా ఉపయోగపడుతోంది. అమెరికా అండ్ నాటో దేశాలతో సంబంధాలు కేవలం వ్యాపార సంబంధాలుగా మాత్రమే ఉంటున్నాయి. భారత్తో వ్యాపారం చేస్తున్నట్టుగానే పాకిస్తాన్తో కూడా ఇవి వ్యాపారం చేస్తున్నాయి. పాకిస్తాన్ ఉగ్రవాదులకు తన దేశంలో అధికార హోదా ఇవ్వడం చూసి కూడా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా గుర్తించడం లేదు. భారత్ ఎంత చెప్పినా కూడా గుర్తించడం లేదు.
భారత్తో సమానంగా పాకిస్తాన్ను చూస్తున్నాయి. సో అమెరికా అండ్ వెస్ట్ దేశాలు భారత్కి కేవలం వ్యాపార దేశాలు మాత్రమే, విశ్వసించదగిన దేశాలేం కాదు. ఇందుకే రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్ అండ్ దాని అధ్యక్షుడు పుతిన్ ఆర్ఐసి కూటమిని గురించి మాట్లాడుతున్నారు. మన మూడు దేశాలు కలిస్తే ప్రపంచంలో నలభై శాతం జనాభాగా ఉంటుంది. యుఎస్ నాటో కాదు, వాటి అబ్బా ఎవరూ మన వైపు అప్పుడు చూడలేరు, మనం సూపర్ పవర్గా మారిపోవచ్చు అంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఇది రష్యా డ్రీమ్గానే ఉంది. ఫ్యూచర్ అయితే ఎలా ఉండబోతుంది అని చెప్పలేం. మరి దీని గురించి మీ వద్ద ఏమైనా ఐడియాలు ఉంటే కామెంట్స్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీ నోటిఫికేషన్లోకి రావడం కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.